నమస్కారం, నేను మీ షణ్ముఖ్. వరదల సాయం, జగన్మోహన్ రెడ్డి గారు వరద బాధితులకు సాయం చేశారు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తరఫున వరదలకు సాయం చేశారు, వ్యక్తిగతంగా సాయం చేశారు. అసలు ఏంటి, ఎవరు ఏ విధంగా చేశారు, ఎవరు ప్రజల పట్ల ఉదాసీనంగా వ్యవహరించి ఉదార స్వభావంతో ఎంత దానం చేశారనేది తెలుసుకోవడం కోసం మన ముందర ఈరోజు స్టూడియోలో పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ్.
సార్ మధుసూదన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారేమో 1,10,00,000 రూపాయలు విరాళం ఇచ్చారు. మొదటి రోజు 30,000 కుటుంబాలకు, రెండో రోజు 20,000 కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంచారు. మరి 1,10,00,000 రూపాయలు డివైడెడ్ బై 50,000 వేస్తే కుటుంబానికి 220 రూపాయలు అందినాయి సార్. మరి ఎంతో ఉదార స్వభావంతో జగన్మోహన్ రెడ్డి గారు 220 రూపాయలు కుటుంబానికి ఇచ్చారు. మరి ఒకవైపు ఏమో చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేదు, డ్రామా ఆర్టిస్టు, Pawan Kalyan గారు ఏమో సినిమా ఆర్టిస్ట్ అని చెప్పేసి గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు వివిధ నానా వ్యాఖ్యలతో సంబోధించారు. మరి మీరు ఏం చెప్తారు దీనిపైన?
చెప్పేదేముందే, కలియుగ దానవుడు అని చెప్పాను కదా. దానవుడికి దోచుకోవడం దాచుకోవడం తప్ప నిజాలు చెప్పడు. వాడు నిజాలు చెప్పిండనుకో వాడు తల 1000 ఒక్కల వద్దని మునీశ్వరుడు శాపం పెట్టి, అందువల్ల నిజాలు చెప్పడు.
ఓకే,
కాకరగాడు చెప్పడనమాట. ఇప్పుడు మంచో చెడు ప్రకృతి విపత్తులు, పంచభూతాలు అగ్ని ద్వారా వస్తుంది, భూమి ద్వారా భూకంపం ద్వారా వస్తాయి, చెప్పి రావు కదా. అందువల్ల ఏంటంటే ఈ ప్రకృతి విపత్తులు నేషనల్కి సంబంధించినటువంటి ఒక ఫండ్ ఉంటుంది. ఈ డిజాస్టర్ కింద ఇచ్చినటువంటి 9,000 కోట్ల రూపాయల డబ్బు ఏం చేసినా ముందు సమాధానం చెప్పు.
గతంలో
గతించిన 5 సంవత్సరాల్లో 9,000 కోట్ల రూపాయలు డబ్బు వచ్చిందా రాలేదా? ఆ డబ్బులు ఏం చేసినావు?
ఓకే
దానికి లక్కాపత్రం చెప్పు. ఆ డబ్బులు ఎటు ట్రాన్స్ఫర్ చేసినావు? రూపాయి బిళ్ళ పెట్టకుండా గతంలో తన యొక్క ప్రణాళికలు ఏం చేసిందంటే 3,000 కోట్ల రూపాయలు ప్రకృతి విపత్తు నిధులు పెడతానని చెప్పిన గత పాలకుడైనటువంటి ఈ పాపాత్ముడు ఒక్క రూపాయి పెట్టాడా 3,000 కోట్ల?
న్యాచురల్ కెలామిటీ ఫండ్ అని చెప్పేసి
అసలు వాళ్ళు ఇచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బుల్ని డైవర్ట్ చేసేసాడు.
ఓకే
దానికి లెక్కాపత్రం చెప్పకుండా తప్పించుకొని తిరిగిండు. నేను అంటుండేది ఏంటంటే, సరే మంచో చెడో ఒక జల ప్రళయం వచ్చింది. ఆ జల ప్రళయాన్ని ఆ వరదలో కూడా బురద రాజకీయం చేశాడు. సరే, ప్రకృతి విపత్తులని ఎవరున్నా సహజంగా జరుగుతాయి. ఆ జరిగిన వాటి మీద ప్రజల పక్కన మానవతా దృక్పథంతో చిన్న స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా సాయం చేస్తుండ్రు. కానీ ఈ దానవుడికి, ఈ కలియుగ కలుడికి, ఈ జగనాసురుడికి మనసు లేదని చెప్పడానికి కనీసం కంపెనీలు బెదిరించి పార్టీ ఫండ్ రూపంలో 368 కోట్ల రూపాయలు తీసుకున్నాడు.
దాంట్లో ఏమన్నా ఇయ్యొచ్చుగా షణ్ముఖు. అంటే ఇచ్చే గుణం లేదు. యాళ్ళు ముసుగులో ఎంత దోచేసిండు అనే సంగతి వాడు వాడి యొక్క ప్రేత జర్నలిస్టులు పీత జర్నలిస్టులాగా మారిపోయి, వాడు ప్రేత జర్నలిస్టులు పీత జర్నలిస్టులుగా మారిపోయి ఈడు జలగలాగా తయారయ్యి దోసింది ఎంత, దాంట్లోదైనా ఇయ్యొచ్చు. లేదు అంటే వారి కంపెనీలు ఉండేగా, ప్రజల నీళ్లు వాడుకున్నాడు, ప్రకృతి వర్షానికి సంబంధించిన నీళ్లు వాడుకున్నాడు, ప్రజలందరి ఆస్తులైన గనులు దోచుకున్నావు, కరెంటు ప్రజలందరిది వాడుకున్నావు. వీటన్నిటి మీద కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ యాక్ట్ ఉంది. నీ కంపెనీల ద్వారా వచ్చే దాంట్లో నెట్ ఇన్కంలో 5% ఖర్చు పెట్టమని ఉంది. ఆ డబ్బులు తీసి ఖర్చు పెట్టినా కూడా ఎంతో దాదాపుగా ఒక 1000 కోట్లు ఇచ్చినా ఇవ్వాల్సి వచ్చి ఉండేది. అంటే ఈ కలియుగ దానవుడికి తీసిపారే ఇంకోని వాడి గురించి రోజు చెప్పుకున్నాలంటే మన నాలుకే సిగ్గేస్తుంది మాలాంటి వాళ్ళకి. తర్వాత ఇప్పుడు వచ్చింది, ఇప్పట్లో మనకి ఒకటి 179 సచివాలయాల పరిధిలో సబ్మర్జర్డ్ అంటే నీళ్ళల్లో మునిగినటువంటి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ప్రతి 179 సచివాలయ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి 25,000 రూపాయలు ప్రకటించింది ప్రభుత్వం. Number 2, first floor above, first floor second floor ఉన్నటువంటి ప్రతి గృహానికి 10,000 రూపాయలు ప్రకటించింది నేటి కూటమి ప్రభుత్వం. తర్వాత ఇక్కడ స్మాల్ ఎస్టాబ్లిష్మెంట్ అంటే కిరాణా షాపులు ఉంటాయి, చిన్న చిన్న కిరాణా దుకాణ షాపులు ఉన్నటువంటి వాళ్ళకి 25,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. తర్వాత ఇంకా ఎంఎస్ఎంఈ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ 40 లక్షల లోపల ఉన్నటువంటి వాటికి 50,000 రూపాయలు రియంబర్స్మెంట్ చేసేదానికి తయారైపోయింది ప్రభుత్వం. తర్వాత 40 లక్షల నుంచి 1.5 కరోడ్ దాకా ఉన్నటువంటి పరిశ్రమలకి కొంచెం స్వాంతన చేయూత అందించడం కోసం 1,50,000 రూపాయలు ఇవ్వడానికి నేటి కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. తర్వాత కోటి రూపాయలు యాబో ఏదైతే ఉంటుందో కోటి రూపాయలు యాబో ఉండే వాటికి 1,50,000, 40 లక్షల నుంచి 1.5 కోటి టర్న్ ఓవర్ ఉండేటటువంటి రిజిస్టర్డ్ ఎంఎస్ఎంఎస్లకి 1,00,000 రూపాయలు చొప్పున ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. తర్వాత చూసుకుంటే టూ వీలర్ ప్రతి వ్యక్తికి ఉంటుంది, ప్రతి ఇంట్లో ఉంటుంది. అది డ్యామేజ్ అయిపోయింది కాబట్టి వరద నీళ్ళు వస్తే అదంతా ఇంజిన్ పాడైపోయి ఉంటుంది కాబట్టి 3,000 రూపాయలు సర్వీస్ సెక్టార్కి వాళ్ళు సర్వీస్ చేసుకోవడానికి టూ వీలర్కి ఇస్తున్నారు. త్రీ వీలరు ఆటోకి వచ్చేసరికి షణ్ముఖు ఆటోకి వచ్చేసరికి మనకి సో 10,000 రూపాయలు ఆటో వాళ్ళకి ఇస్తున్నారు 3 వీలర్కి. తర్వాత చూసుకుంటే ఇట్లా అన్ని రంగాలకి, ఫిషరీ వాళ్ళకి, బోట్లు పోయిన వాళ్ళకి కొంత ఇస్తున్నారు, 9,000 సమ్ చేంజ్ ఇస్తున్నారు ఫిషరీ బోట్స్ వాళ్ళకి. తర్వాత ఇక్కడ సెరికల్చర్లో 25,000 రూపాయలు ఇస్తున్నారు ఒక పర్ హెక్టార్కి సెరికల్చర్కి సంబంధించి. తర్వాత live stocks, cows and buffaloes అంటే పాడి గేదెలు, పాడి పశువులు కూడా జీవనాధారాలు కాబట్టి అవి ఏమన్నా వరదలో చనిపోయి ఉంటే ఒక్కొక్క పాడి పశువుకి 50,000 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. తర్వాత ఇంకా చూసుకుంటే లైవ్ స్టాక్ ఎద్దులు అంటే వ్యవసాయంలో ఎద్దుల పాత్ర గణనీయంగా ఉంటుంది కాబట్టి ఈ ప్రతి ఎద్దుకి 40,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విధంగా పోతుంటే మేకలు గొర్రెలు పెంచుకునేటటువంటి రైతులు ఉంటారు, పాడి పశువులు పాడి పంట అంటారు. కాబట్టి ఈ లైవ్ స్టాక్స్కి వచ్చేసరికి ఒక్కొక్క గొర్రెకి కానీ మేకకు కానీ చచ్చిపోతే 7,500 రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. తర్వాత ఇంకా తీసుకుంటే పౌల్ట్రీలో ఒక బర్డ్స్, పౌల్ట్రీ అనేది ఒక పరిశ్రమగా ఉంటుంది కాబట్టి దానిలో కూడా ఈచ్ బర్డ్కి 100 రూపీస్ ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. తర్వాత క్యాటిల్ అండ్ సీడింగ్ డ్యామేజ్ కింద కూడా ఇచ్చారు. తర్వాత చూసుకుంటే అగ్రికల్చర్కి, హార్టికల్చరు, ఇట్లా అన్ని రంగాలకు సంబంధించి అన్నిటికీ ఒక కార్పస్ ఫండ్ తయారు చేసి ప్రపంచంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న పారిశ్రామికవేత్తలు, సినీ పరిశ్రమలలో చిన్నపిల్లలు మానవతా దృక్పథంతో ముందుకొచ్చి కొన్న CMRF fund కింద, రిలీఫ్ ఫండ్ కింద కొంత ఇచ్చాడు. కానీ ఈ జగనాసురుడు అనేవాడు కోటి రూపాయలు ప్రకటించుండంట, సిగ్గుండాల. అందువల్ల ఏంటంటే ప్రభుత్వము ఈ వరదల విపత్తు సమస్య సమయంలో అన్ని రంగాల్ని, ఒక తప్పు చిన్న చిన్న షాపుల వాళ్ళని, 2 వీలర్ 3 వీలర్ అన్ని రంగాల్లో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పరిశ్రమల్లో వాళ్ళకి అందరికి కూడా చేయూతగా నిలబడింది. కూటమి ప్రభుత్వం వచ్చి నిండా కలిసి తిప్పి కొడితే 100 రోజులు లోపలే ఉంది. కాబట్టి ఒకటే మూడు ఒకటే చేసుకుంటాడు. ఫస్ట్ పరిపాలన సిట్టడి చేసుకున్నాడు. అనుకోకుండా వరదలు వచ్చినాయి, వాటిని పరిష్కరిస్తుండవు. ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో కూడా చర్చించింది దేని గురించి? మొత్తం టోటల్గా వ్యవస్థల్ని ప్రక్షాళన చేసుకోవడానికి ఒక్కొక్క శాఖను ఒక్కొక్క శాఖను ఒడిఒడిగా అడుగులు పడుతుండయి. ఇంతకాడికి ఏం చేస్తాడు? 100 రోజుల పాలల్లో 3,000 రూపాయలు ఉన్న పింఛని 4,000 చేసి 1వ తేదీ తలుపు తట్టిస్తుంటారు. తర్వాత వికలాంగుల పెన్షన్ 3,000 ఉన్నదాన్ని 6,000 రూపాయలు చేస్తారు. అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాల జీతాలు కూడా 1వ తేదీ ప్రభుత్వ జీతాలు ఇస్తూ ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు కావచ్చు, ప్రభుత్వంలో ఉండేటటువంటి వాళ్ళకి అన్ని సమయం ఇవ్వాలి కదా.
ఒకవైపు ప్రకృతి విపత్తులు, మరోవైపు ఈ జగన్ రెడ్డి రోజు ఇటు గుచ్చతా ఉండే పని బాట లేకుండా. తర్వాత ఏంటంటే కొన్ని శాంతి భద్రతలకు సంబంధించినటువంటి విషయాలు కూడా బయటకు వస్తూ ఉండే, రోజు పని చేసుకోనీయకుండా ప్రభుత్వాన్ని కాకి పొడుస్తున్నట్టు పొడుస్తూ ఉండే. అందుకే నేను వాడు కాకరి అన్నది. ఈ కాకరిని ఏం చేయాలంటే వాడికి జలాసంద్రుడు ఒకటి చూసా విద్య, అక్కడ పెట్టాల వాడిని. ఏదో బిన్లాడిని కానీ ఎట్ట చేశారో అక్కడ చేయాలండి.
ఓకే సార్, మరి మధుసూదన్ రెడ్డి గారు అంటే గతంలో ఎన్టీ రామారావు టైం నుంచి ఇప్పటి వరకు వాళ్ళు అంటే నారా కుటుంబం, నందమూరి కుటుంబం అందించినటువంటి స్ఫూర్తి అయితేనేమి, ఆ బాట అయితేనేమి, చాలామంది వాళ్ళ స్ఫూర్తితో ఇప్పుడు ప్రతి ఒక్కరు విరాళాలు సినీ పరిశ్రమ నుంచి అయితేనేమి, స్కూల్ పిల్లల నుంచి అయితేనేమి, ముసలివారి నుంచి అయితేనేమి ప్రతి ఒక్కరి నుంచి అందుతున్నాయి. మరి ఏంటి సార్ అసలు కోడికి కూడా అసలు దేశంలో ఫస్ట్ టైం మొదటిసారి సార్ వన్యప్రాణులకు పాడి జంతువులకు ఇంపార్టెన్స్ ఇచ్చి ఎడ్ల బండ్లకు కూడా ఇచ్చారు సార్. అంటే ఏదన్నా ఈ డ్యామేజ్ అయిన ఎడ్ల బండ్లకు, ఫిషింగ్ బోట్లకు, నెట్లకు, మోటార్లకు ఉన్నటువంటి నెట్టు కానీ ప్రతి ఒక్క విభాగాన్ని కవర్ చేసి అత్యుత్తమంగా దేశంలోనే వరద సాయంలో the best package అని చెప్పేసి చంద్రబాబు గారు ప్లస్ చాలామంది నుంచి ప్రశంసల వెల్లువ వచ్చే పరిస్థితి. మరి మీరేమంటారు?
ఇప్పుడు మనకి ఒకటి గుర్తుపెట్టుకో షణ్ముఖ, సదావత్సలే నమస్తే మాతృభూమి, నమస్తే సదావత్సలే మాతృభూమి. ముందు మాతృభూమి మీద, కన్న తల్లి మీద ప్రేమన్నోడికి ఎన్ని చెప్పినా మారతడు. వాడు కలియుగ దానవుడు కాబట్టి ఎట్ట మారతాడు చెప్పు? మనం ఎన్ని చెప్పుకున్నా వాళ్ళు మార్పు రాదు.
ఓకే
అందువల్ల వాడు మార్పు ఎప్పుడు పోద్దంటే, కల్లుడు అంటే దుర్మార్గుడు అని అర్థం సార్. స్వచ్ఛమైన సూర్యాంధ్ర నిఘంటువులో పదం కల్లుడు.
కలునికే నిలువెల్ల విషమనో ఏదో.
అది వేరే ఉంటుంది సార్. మనిషికి వాడికి నిలువెల్లా విషం అనేది భక్త సాంస్క్రిట్ పద్యం ఒకటి ఉంది.
హ్మ్.
ఆ సాంస్క్రిట్లో ఏంటంటే పాము ఉంటుంది కదా, పాముకి నిలువెల్లా విషం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వీడికి కూడా అరికాల నుంచి శిరస దాకా విషమే, అంటే విష బీజాలు నాటుకొని ఉండన్నమాట. అందువల్ల నీకు ఇక్కడ నేను చెప్తుండే పాయింట్ ఏంటంటే, మనం జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని తన యొక్క ఆస్తులు మొత్తం కూడా నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ని ప్రయోగించి మనం అటాచ్ చేసుకోలేదు అనుకోండి, మనం చాలా ప్రమాదంలో పడ్డట్టు.
అంటే
నా లెక్కగా సార్, స్వచ్ఛమైన లెక్క నేను చెప్పేది కాదని ముందుకొచ్చి వాదించేవాడిని ఒక్కడ రమ్మను సార్.
అవును.
నేను అంటుండా కదా, ఆ సాక్షిలో పనిచేసేటటువంటి అపర మేధావుడు, లేదంటే వాడు ఉన్నాడుగా సవాల్ ఇచ్చిన ఒకరోజు Buggana Rajender Reddy, you are educated not a kid రా, ప్రెస్ క్లబ్లో హైదరాబాద్ జర్నలిస్టులు అందరూ ముందు పెట్టుకున్నాం, నువ్వు మగాడివైతే రారా అని చెప్పిన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి ఒక ఆర్థిక మంత్రికే సవాల్ ఇస్తుండా. వాడిని రమ్మనండి పుస్తకాలు ఎత్తుకొని. వాడు 5 ఏళ్ళు ఆర్థిక మంత్రిగా ఉన్నాడు కాబట్టి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నేను చెప్పే లెక్కలో ఒక్క అక్షరం తప్పైనా సరే, ఒక్క అంకె తప్పైనా సరే కాదని చెప్పమని వాడే ప్రవేశపెట్టింది కదా. నా దగ్గర 10 బడ్జెట్ పుస్తకాలు ఉన్నాయి, ఆ పుస్తకాల్లో తీసి వాడే ప్రవేశపెట్టింది కదా అసెంబ్లీలో. వాడే సరైన మొగుడు నాకు, వాడు రావాలా. లేదంటే ఉండవల్లి ఓసరవల్లి గాడు ఉండడు కదా, ఉండవల్లి అరుణ్ కుమారు పెద్ద మొత్తం ఇది ఒకడు ఉన్నాడు కదా, వాడు పార్టీకి వత్తాస వాడు తీసుకొచ్చుకోమను. లేదంటే కేఎస్ఆర్ గారిని తెచ్చుకోమని చెప్పు. లేదు ఇంకొకడు ఉండడు, 100 కోట్ల రూపాయలు కొట్టేసినటువంటి దేవులపల్లి రామారాయణ గాడు, వాడిని రమ్మని చెప్పు. కాదని నిరూపించమని నేను అంటున్నా కదా.
Okay okay.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే పెద్ద మనుషులు ముసుగు దొగిలించుకొని ఎన్ని కోట్లు కొట్టేశారు వీళ్ళు, వాటన్నిటికీ ఇంత ఎవిడెన్స్తో నీ ముందు పెడుతుండా కదా. 100 కోట్ల రూపాయలు దేవులపల్లి రామారాయణ గాడు కొట్టేసిండని నేను అంటుండా. కాదని ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చెప్పగలడా? లేదు వాడి దగ్గర బడ్జెట్ పుస్తకాలు ఉన్నాయి కదా, ఎత్తుకో రమ్మని చెప్పండి. నేను చెప్పిన అక్షరాల్లో ఏదైనా ఒక్క అంకె తప్పు ఉందేమో.
చెప్పేటి మళ్ళీ చెప్తున్నారు కదా సార్, అసలు వీళ్ళు ఏమీ చేయట్లేదు, అంతా మేమే చేస్తున్నాం వరదలు అన్నట్టు చెప్తున్నారు, విమర్శలు చేస్తున్నారు. మరి 100లో 60% వీళ్ళకైతే 40% మరి మధుసూదన్ రెడ్డి గారు సారు ఒక పాయింట్ మంచి పాయింట్ తీశారు, 40% అన్న నిధులు ఇవ్వకపోతే ఎలా?
నేను ఎన్ని చార్లు చెప్పినా నాది ఒకటే మాట, వాడు కలియుగ జగనాసురుడు, కలియుగ దానవుడు, కలియుగ కలుడు, కలియుగ కాకరై. కాబట్టి వాడికి ఎన్ని నానార్థాల పేర్లు పెట్టినా కూడా
నాకు తెలిసి మీరు జగన్మోహన్ రెడ్డి నామస్మరణ చేసినంత విధంగా రాష్ట్రంలో ఏ పొలిటికల్ అనలిస్ట్ కూడా చేయదని నాకు అనిపిస్తుంది.
కలియుగ జలగన్న అని కూడా చెప్పొచ్చు. జలగ ప్రజల రక్తాన్ని తాగద్దు, కానీ అది ప్రజల సంపదని జలగలాగి రక్తం దాగి బతకద్ది. వీడు ప్రజల ఆస్తులు కొల్లగొట్టి బతుకుతుండు. అంటే వీడు ఫ్లైట్లో తిరగటానికి వీడు దోవ ఖర్చులకు డబ్బులు లేవు కదా, వీడిని ప్రజలు మొయ్యాల. వాడిని ఎత్తిన ఈ కలియుగ దానవుడిని ప్రజలు మొయ్యాల, అంతే తప్ప ప్రజల గురించి ప్రజల సంక్షేమం గురించి వాడికి పట్టదు.
సార్ ఇప్పుడు మళ్ళా కేంద్రానికి గతంలో ఏదో అంటే వరల్డ్ బ్యాంక్కి రాశాడు, ఇక్కడ ఏదో లాండ్ ఆర్డర్ లేదు, నిధులు ఇవన్నీ అసలు ఏంది రాష్ట్రం అంతా అల్లకల్లోలంగా ఉంది అన్నట్టుగా లేఖ రాశాడు. మరి ఏంటి సార్ ఇప్పుడు కేంద్రానికి ఎల్లై ఉండని పుల్లై ఉండని ప్రత్యేక హోదా కోసం పోరాడతామని అన్నటువంటి కనీసం వరద బాధితుల కోసము కేంద్రానికి ఇన్ని కోట్లు ఇవ్వండి అని చెప్పేసి కూడా ఒక బహిరంగ లేఖ కూడా రాయలేదు సార్.
వాడు దుష్టు అది కాదు, వాడు కలుడు కాకపోతే యూట్యూబ్ వాడికి ఉత్తరాలు రాశా, వరల్డ్ బ్యాంక్ వాడికి ఉత్తరాలు రాశా.
ఓ ఇయ్యద్దండి సార్.
వాడు మంచి చేయకపోయినా పర్వాలా, వాడు చేయకపోయినా పర్వాలా, వెనక పక్కన చేరుకొని రాసేదినో లెటర్లు సీక్రెట్గా మెయిల్లోనూ ఇన్స్టాగ్రామ్లోనూ మెయిల్లో పెడతా ఉండదు కదా.
ఇది నోరు లేదు.
అంటే ఒక ప్రతిపక్ష నాయకుడికి ఉండాల్సినటువంటి లక్షణము సలక్షణము వాటిలో ఒక్కటన్నా ఉన్నాడు దగ్గర, ఒక్కటి కూడా లేదు. ఇంకొకటి చెప్తాను షణ్ముఖు, ఇక్కడ మీరు బాగా అర్థం చేసుకోవాలి. విజి వెంకటరెడ్డిని సముద్రయానం గుండా సరిహద్దులు దాటించినటువంటి కలుడీడు విజి వెంకటరెడ్డి గనుల శాఖ డైరెక్టర్గా పనిచేసిన నేవీలో వాడందరూ ఎయిర్ ట్రావెల్ చేస్తాడు అనుకుంటే ఈడేం చేసిండు, నేవీలో పనిచేసినాడు కదా.
చెన్నై నుంచి దాదాపు 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మరీ వెళ్ళాడండి.
ఇప్పుడు ఈయన పట్టుకొని లోపలేస్తే వాడు వస్తాడు బయటికి.
ఓకే.
ఈయన్ని లోపలేయటానికి సహదా సహస్రదా ప్రభుత్వం కృషి చేయాల. ముందు ఈయన్ని లోపలేస్తే
ఆల్రెడీ రెడ్ కార్నర్ నోటీసులు కూడా జారీ చేశారని చెప్పేసి సమాచారం సార్. అసలు ఈ లుకౌట్ నోటీస్
వీళ్ళు పోర్ట్లు మర్చిపోయారు, ఎయిర్పోర్ట్లు చూసుకున్నారు, పోర్ట్లు మర్చిపోయారు మన పోలీసు వాళ్ళు.